అందరికీ నమస్తే అన్న. సో ఈరోజు మనం పులివెందుల చీనాకాయల మార్కెట్లో అయితే ఉన్నాము. ఈరోజు రైతు సిద్ధంరెడ్డిపల్లి, ఏం పేరునా, విశ్వనాథ రెడ్డి అన్న చీనాకాయలు ఇక్కడికి ఎన్ని తీసుకొచ్చారన్నా?
విశ్వనాథ్ రెడ్డి. పదకొండు టన్నుల చిల్లర,
పదకొండు టన్నుల చిల్లర తీసుకొచ్చాడు. సో హైయెస్ట్ రేట్ ఈరోజు మార్కెట్లో అన్నవే విన్నాయి. ఎంత పోయినాయన్నా?
ముప్పై ఒకటి ముప్పై ఒక వెయ్యి.
ముప్పై ఒకటి. అంటే ఇంతకుముందు ఎప్పుడన్నా తెచ్చారా? ఇదే ఫస్ట్ అన్న?
ఇది ఫస్ట్ టైం మార్కెట్ యార్డ్లో వచ్చేసి మూడో నెంబర్కి వేసినాను. మనోహర్ రెడ్డి అన్న బాగా బాగా హెల్ప్ చేసినాడు. అయితే పాట కానీ పోటీ పోటీగా ఉంది, కానీ ఇలా పోతుందని ఎప్పుడు అనుకోలేదు. మార్కెట్ కొంచెం ముందు పోయింది. అన్న కూడా ధన్యవాదాలు. మూడో నెంబర్కు
కాదన్నా, చీనాకాయల్లో ఎంత రేటు ఉంటే రైతులకు గిట్టుబాటు అవుతుందన్న?
కనీసం అంటే ముప్పై పైన పోతే అందరికీ గిట్టుబాటు ధరలు అవుతాయి, ప్రతి రైతు బాగుపడతాడు.
ప్రతి రైతుకు. సో ప్రతి రైతుకు ముప్పై వేలు పైన ఉంటేనే గిట్టుబాటు ధర అవుతుందంట. మీరు కూడా కొంచెం వ్యాపారస్తులు ఆలోచించి రైతులకు గిట్టుబాటు ధర, వ్యాపారస్తులు ఏదో రోజు సంపాదించుకుంటారు, రైతులు ఈ పంటలో పోతే కోలుకోవడానికి మినిమం పది సంవత్సరాలు పడుతుంది. కాబట్టి మీరు కూడా వ్యాపారస్తులు కొంచెం ఆలోచించి రైతులకు మంచి ధర వచ్చేలాగా చూడాలబ్బా.
బండ్లు ఢిల్లీలో బండ్లు తక్కువైనాయంటే ఆటోమేటిక్గా రేటు అమ్ముతాయి. అమ్మాలని మేము కూడా కోరుకుంటున్నాం. మాతో వీలైన కాడికి రైతులు సహకరించే విధంగా మేము కృషి చేస్తాం.
సో అన్న ఏం చెప్తానంటే సరుకు ఎక్కువ రావడం వల్ల ఢిల్లీలో వాళ్ళు సరుకు వద్దు వద్దు అనడం వల్ల రేటు తగ్గుతుందంటున్నారు. రైతులు కూడా ఈరోజు రేటు ఎక్కువైందని చెప్పేసి పది టన్నులు కోసే వాళ్ళు ఇరవై టన్నులు కోసి అట్లా చేస్తున్నారు. అట్లా చేయొద్దండి. మీడియంగా ఒక్కొక్క రైతు వచ్చేసి ఐదు టన్నులు ఆరు టన్నులు కోసుకొని రావడం వల్ల రేటు కూడా ఉంటుంది, ఇది కూడా సాటిస్ఫాక్షన్ అవుతాడని చెప్పి వ్యాపారస్తుడు మనోహర్ అన్న కూడా చెప్తున్నాడు. చెప్పున్నా.
అన్న వచ్చేసి మనోహర్ రెడ్డి కానీ అన్న బాగా పాట కానీ బాగా పాడతాడు. ఎవరైనా తెచ్చుకోవాలి మండికి వెళ్ళాలంటే మూడో నెంబరు వేయండి. అది నా నా ఓన్ సలహా. మీకు నచ్చితే ఎవరికైనా వేయచ్చు. నాకైతే అన్న నచ్చాడు. అన్న అన్న వల్ల కొంచెం నాకు బెనిఫిట్ అయింది. మీరు కానీ ఆచి చూచి ఆలోచించి మండికి వేసుకోండి.
ఓకే, thank you నా. ఈ ఈ వీడియో వచ్చేసి ప్రతి శనాకాల రైతులకు షేర్ చేయండి. Okay, thank you, bye.
కాదు కాదులే, నూరు సరే నాది బా ఇరవై ఆరు వేల నూరు. పాడంతే పాడంతే అదేముంది పాడు. సరే ఇప్పుడు పాడు, ఇప్పుడు పాడు ముప్పై పాడు ఎవడంతే నేను ఇరవై ఆరు వేల ఆరు వందలు ఇప్పుడు పాడు, ఇప్పుడు పాడు, ఇప్పుడు పాడు. ఇరవై ఆరు వేల ఆరు వందలు, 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 ఇరవై ఏడు వేలు, ఇరవై ఎనిమిది వేలు, ఇరవై ఎనిమిదిన్నర, ఇరవై ఎనిమిదిన్నర, ఇరవై తొమ్మిది వేలు, ఇరవై తొమ్మిది వేలు, ఇరవై తొమ్మిదిన్నర, అది ముప్పై వేలు, ముప్పై వేలు ఒకటోసారి, రెండోసారి, మూడోసారి.
మూడు రెండు ముప్పై, మూడు రెండు ముప్పై. సర్కారు పాట పదివేలు, ఇరవై మూడు వేలు, ఇరవై నాలుగు వేలు, ఇరవై నాలుగు వేలు, ఇరవై నాలుగున్నర, ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వంద, ఇరవై ఐదు వంద, ఇరవై ఐదు వంద, ఇరవై ఐదు వంద, రెండు వందలు, ఇరవై ఐదు రెండు వందలు, మూడు వందలు, ఇరవై ఐదు మూడు వందలు, ఐదు వందలు,
ఇరవై మూడు వేలు, ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదున్నర, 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 ఇరవై ఐదు ఆరు వందలు, ఇరవై ఐదు ఆరు వందలు, ఇరవై ఆరు వేలు, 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 ఇరవై ఆరు వేలు ఒకటోసారి, ఇరవై ఆరు వంద, ఇరవై ఆరు వంద, ఇరవై ఆరు వంద, రెండు వందలు, ఐదు వందలు, ఇరవై ఆరున్నర, ఇరవై ఆరున్నర, ఇరవై ఆరున్నర, ఇరవై ఆరు ఆరు వందలు, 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 ఇరవై ఇరవై ఆరు ఆరు వందలు ఒకటోసారి, ఇరవై ఆరు ఆరు వందలు, ఇరవై ఆరు ఆరు వందలు, ఇరవై ఆరు ఏడు వందలు, ఇరవై ఆరు ఏడు వందలు, ఇరవై ఆరు ఏడు వందలు, ఇరవై ఆరు ఏడు వందలు ఒకటోసారి, ఇరవై ఆరు ఏడు వందలు, ఇరవై ఆరు ఏడు వందలు, ఇరవై ఆరు ఏడు వందలు రెండోసారి, ఎనిమిది వందలు, ఇరవై ఆరు ఎనిమిది, ఇరవై ఆరు ఎనిమిది, ఇరవై ఆరు ఎనిమిది, ఇరవై ఆరు ఎనిమిది రెండు ముక్కాలు, ఇరవై ఆరు ఎనిమిది, ఇరవై ఆరు ఎనిమిది పోతుంది బా, ఇరవై ఆరు ఎనిమిది, ఇరవై ఆరు ఎనిమిది రెండు ముక్కాలు పోతుంది బా, ఇరవై ఆరు తొమ్మిది, ఇరవై ఆరు తొమ్మిది, ఇరవై ఆరు తొమ్మిది రెండు ముక్కాలు, ఇరవై ఏడు వేలు, ఇరవై ఏడు వేలు, ఇరవై ఏడు వేలు రెండు ముక్కాలు, ఇరవై ఏడు, ఇరవై ఏడు వంద, ఇరవై ఏడు వంద, ఇరవై ఏడు వంద, ఇరవై ఏడు వంద, రెండు ముక్కాలు, రెండు వందలు, ఇరవై ఏడు రెండు వందలు, ఇరవై ఏడు రెండు వందలు, ఇరవై ఏడు రెండు వందలు, ఇరవై ఏడు రెండు వందలు రెండు ముక్కాలు, ఇరవై ఏడు రెండు వందలు, ఇరవై ఏడు రెండు వందలు రెండు ముక్కాలు పోతుంది బా. ఆర్ఆర్ది కదా, ఇరవై ఇరవై ఏడు రెండు వందలు, ఇరవై ఏడు రెండు వందలు రెండు ముక్కాలు పోతుంది నా, ఇరవై ఏడు రెండు వందలు, ఇరవై ఏడు రెండు వందలు రెండు ముక్కాలు. రైట్ మూడు సార్ రవి. పదహైదు వేలు, పదహారు వేలు, పదహారు వేలు, పదహారు వంద, పదహారు వంద, పదహారు వంద, పదహారు వంద, పదహారు రెండు, పదహారు మూడు, పదహారు మూడు, పదహారు మూడు, పదహారు మూడు, ఇదిలే, పదహారు మూడు, పదహారు మూడు, పదహారు మూడు ఒకటోసారి, పదహారు మూడు, పదహారు మూడు, పదహారు నాలుగు, పదహారు నాలుగు, పదహారు ఐదు, పదహారు ఐదు, ఆరు, పదహారు ఆరు, పదిహేడు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వంద, పదిహేడు వంద, పదిహేడు రెండు, పదిహేడు రెండు, పదిహేడు రెండు, పదిహేడు మూడు, పదిహేడు నాలుగు, పదిహేడు ఐదు, ఆరు, ఏడు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిదిన్నర, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వంద, పంతొమ్మిది రెండు, ఇరవై వేలు, ఇరవై వేలు, ఇరవై వేలు, ఇరవై వేల వంద, ఇరవై ఒకటి, ఇరవై ఒకటి, ఇరవై ఒకటి వంద, ఇరవై ఒకటి వంద, రెండు వందలు, ఇరవై ఒకటి రెండు వందలు, మూడు వందలు, ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వంద, ఇరవై రెండు వంద, ఇరవై రెండు వంద, ఇరవై రెండు వంద ఒకటోసారి, ఇరవై రెండు వంద, రెండు వందలు, ఇరవై రెండు రెండు, మూడు, ఇరవై రెండు మూడు, నర, ఇరవై రెండున్నర, ఇరవై రెండున్నర, రెండు ముక్కాలు, ఇరవై రెండున్నర, ఇరవై రెండున్నర పోతుంది బా, ఇరవై రెండున్నర, ఇరవై రెండు ఆరు వందలు, ఇరవై రెండు ఆరు వందలు, ఏడు వందలు, ఇరవై రెండు ఏడు వందలు, ఇరవై రెండు ఏడు వందలు, రెండు ముక్కాలు, ఇరవై రెండు ఏడు వందలు, ఎనిమిది వందలు, ఇరవై రెండు ఎనిమిది వందలు, ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు, రెండు ముక్కాలు, ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు, రెండు ముక్కాలు. రైట్ మూడు సార్ మారుతి. ఇరవై రెండు వేలు, ఇరవై నాలుగు వేలు, ఇరవై నాలుగు వేలు, ఇరవై ఐదు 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 వేలు, ఇరవై ఐదున్నర, ఇరవై ఆరు వేలు, ఇరవై ఆరున్నర, ఇరవై ఏడు వేలు, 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 ఇరవై ఏడు వేలు ఒకటోసారి, ఇరవై ఏడు వేలు, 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 ఇరవై ఏడు వేలు రెండోసారి, రెండున్నర, రెండు ముక్కాలు, ఇరవై ఏడు వేలు, ఇరవై ఏడు వేలు పోతుంది బా, ఇరవై ఏడు వేలు, ఇరవై ఏడు వేలు, ఇరవై ఏడు వేలు రెండు ముక్కాలు పోతుంది అన్న, ఇరవై ఏడు వేలు. రైట్ మూడు సార్ ఆర్ఆర్.
పదమూడు ఇరవై బా సర్కారు వాట పదివేలు, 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 పదకొండు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు, పదహారు వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వంద, పంతొమ్మిది వంద, పంతొమ్మిది రెండు, పంతొమ్మిది రెండు, పంతొమ్మిది రెండు, పంతొమ్మిది మూడు, పంతొమ్మిది నాలుగు, పంతొమ్మిది నాలుగు, పంతొమ్మిది నాలుగు, పంతొమ్మిది ఐదు, పంతొమ్మిది ఐదు, పం ఇరవై వేలు, ఇరవై వేలు, ఇరవై వేలు, ఇరవై వేల వంద, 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 ఇరవై వేల వంద రెండు ముక్కలు, ఇరవై వేల రెండు వందలు, ఇరవై వేల రెండు వందలు, ఇరవై వేల మూడు వందలు, ఇరవై వేల నాలుగు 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 వందలు రెండు ముక్కలు, ఇరవై వేల నాలుగు వందలు, ఇరవై వేల నాలుగు వందలు, ఇరవై వేల నాలుగు వందలు రెండు ముక్కలు, ఇరవై వేల నాలుగు వందలు, ఇరవై వేల నాలుగు వందలు, ఇరవై వేల నాలుగు వందలు. ఎవరు మారితే ఆయనది రావణాడు అన్నది. ఇరవై వేల నాలుగు వందలు, ఇరవై వేల నాలుగు వందలు రెండు ముక్కలు, ఇరవై వేల నాలుగు వందలు, ఇరవై వేల నాలుగు వందలు. డేట్ మూడోసారి ఆర్ఆర్.
ఐదు వేలు, ఇరవై ఆరు వేలు, ఇరవై ఏడు వేలు, ఇరవై ఏడు వేలు, ఆ ఇరవై ఏడు వేలు, ఇరవై ఏడు వేలు, ఇరవై ఎనిమిది వేలు, ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిది వంద, ఇరవై ఎనిమిది వంద, రెండు వందలు, నర్రా, ఇరవై ఎనిమిది నర్రా, ఇరవై ఎనిమిది నర్రా, ఆరు వందలు, ఇరవై ఎనిమిది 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 ఆరు వందలు ఒకటోసారి, ఇరవై ఎనిమిది ఆరు వందలు, ఇరవై ఎనిమిది ఆరు వందలు, ఇరవై ఎనిమిది ఆరు వందలు రెండోసారి, రెండున్నర రెండు ముక్కాలు, ఇరవై ఎనిమిది ఆరు వందలు, ఇరవై ఎనిమిది ఆరు వందలు, ఆరు
ఏది కాదు, మేము ఆయన చూస్తుంటే మా.
ఇరవై ఎనిమిది ఆరు వందలు రెండోసారి, రెండున్నర రెండు ముక్కాలు, రెండు ముక్కాలు పోతుందియా. ఇరవై ఎనిమిది ఆరు వందలు, ఇరవై ఎనిమిది ఆరు వందలు, ఇరవై ఎనిమిది ఆరు వందలు. డేట్ మూడోసారి ఆర్ఆర్ ఇదోండి.
పదకొండు టన్నుల నూట ఎనభై ఐదు నూట ఎనభై కేజీలు. సర్కారు వారి పదివేలు,
ఇరవై వేలు,
ఇరవై రెండు వేలు, ఇరవై నాలుగు వేలు, నర్రా ఇరవై ఐదు వేలు.
వంద, ఆరు,
సర్కారు పాట ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేల వంద, ఇరవై ఐదు వేల వంద, ఇరవై ఐదు వేల రెండు వందలు, ఇరవై ఐదు వేల రెండు వందలు, ఇరవై ఐదు వేల మూడు వందలు, ఇరవై ఐదు వేల ఐదు వందలు, ఇరవై ఐదు వేల ఐదు వందలు, ఇరవై ఐదు వేల ఐదు వందలు, ఆరు వందలు, ఇరవై ఐదు వేల ఆరు వందలు, ఏడు వందలు, ఇరవై ఐదు వేల ఏడు వందలు, ఇరవై ఐదు వేల ఎనిమిది వందలు, ఇరవై ఆరు వేలు, ఇరవై ఆరు వేలు, ఇరవై ఆరు వేల నూరు, ఇరవై ఆరు వేల నూరు, ఇరవై ఆరు వేల రెండు వందలు, ఇరవై ఆరు వేల రెండు వందలు, ఇరవై ఆరు వేల ఐదు వందలు, ఇరవై ఆరు వేల ఐదు వందలు, ఇరవై ఆరు వేల ఐదు వందలు.
వంద, ఏడు వందలు.
ఒకటోసారి, రెండు, రెండున్నర, ఇరవై ఆరు వేల ఐదు వందలు, ఇరవై ఆరు వేల ఐదు వందలు, ఇరవై ఆరు వేల ఐదు వందలు పోతుంది బా. ఇరవై ఆరు వేల ఐదు వందలు. ఆనా చెప్పు కదా. బొబ్బరు ఉంది, ఇంకా గ్రేడింగ్ చేయలేనా, యాక్షన్లో ఉండాలి అన్న. ఇరవై ఆరు వేల ఐదు వందలు పో పోవాలన్నా, మళ్ళీ మాట్లాడతాలన్నా, యాక్షన్లో ఉండ అయిపోవచ్చింది.
ఇరవై ఆరు వేల ఐదు వందలు పోతాంది బా. మనోహర్ రెడ్డి కాదు కాదులే. ఆ నూరు సరే నాది బా. ఇరవై ఆరు వేల నూరు. పాడంతే పాడంతే అదేముంది పాడు. సరే ఇప్పుడు పాడు ఇప్పుడు పాడు. ముప్పై పాడు ఇవ్వడంతే నేను. ఆ ఇరవై ఆరు వేల ఆరు వందలు ఇప్పుడు పాడు ఇప్పుడు పాడు ఇప్పుడు పాడు. ఇరవై ఆరు వేల ఆరు వందలు ఇరవై ఆరు వేల ఆరు వందలతో ఇరవై ఆరు వేల ఆరు వందలు ఇరవై ఆరు వేల ఆరు వందలు ఇరవై ఏడు వేలు ఇరవై ఎనిమిది వేలు ఇరవై ఎనిమిదిన్నర ఇరవై ఎనిమిదిన్నర ఇరవై తొమ్మిది వేలు ఇరవై తొమ్మిది వేలు ఇరవై తొమ్మిదిన్నర అది ముప్పై వేలు ముప్పై వేలు ఒకటోసారి, రెండోసారి, మూడోసారి. పదకొండు ఆరు ఇరవై పద పదకొండు ఆరు ఇరవై సర్కారు పదివేలు ఇరవై ఐదు వేలు ఇరవై ఆరు వేలు ఇరవై ఆరున్నర ఇరవై ఏడున్నర ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వేలు ఇరవై ఎనిమిది వేల నూరు ఇరవై తొమ్మిది వేలు ఇరవై తొమ్మిది వేలు ముప్పై మనోహరెడ్డి ముప్పై ముప్పై వేల నూరు ఐదు వందలు ఏడు వందలు తొమ్మిది వందలు ముప్పై ఒక వెయ్యి ముప్పై ఒక వెయ్యి ముప్పై ఒక వెయ్యి పోతుంది బా.
పది పెట్టి అంత పెట్టుకోమన్నా. నూరు
ముప్పై ఒక వెయ్యి ఒకటోసారి, రెండు, రెండున్నర, మూడు, ముప్పై ఒక వెయ్యి చూడండి.
పంతొమ్మిది వేలు, పంతొమ్మిదిన్నర, ఇరవై వేలు, ఇరవై వేలు, ఇరవై వేలు, ఇరవైన్నర, ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై ఒకటిన్నర, ఇరవై ఒకటిన్నర, ఇరవై ఒకటి ఆరు వందలు, ఇరవై ఒకటి ఆరు వందలు, ఏడు వందలు, ఇరవై ఒకటి ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, ఇరవై ఒకటి తొమ్మిది వందలు, ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వంద, ఇరవై రెండు వంద, ఇరవై రెండు రెండు, ఇరవై రెండు మూడు, ఇరవై రెండు నాలుగు, ఇరవై రెండు ఐదు, ఇరవై రెండు ఆరు, ఇరవై రెండు ఆరు, ఇరవై రెండు ఆరు, ఇరవై రెండు ఏడు, ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వంద, ఇరవై మూడు రెండు, ఇరవై మూడు రెండు, ఇరవై మూడు మూడు, ఇరవై మూడు నాలుగు, ఇరవై మూడు నాలుగు, ఇరవై మూడు ఐదు, ఇరవై మూడు ఐదు, ఇరవై మూడు ఐదు, ఇరవై మూడు ఆరు, ఇరవై మూడు ఏడు, ఇరవై మూడు ఏడు, ఇరవై మూడు ఏడు, ఇరవై నాలుగు వేలు, ఇరవై నాలుగు వేలు, ఇరవై నాలుగు వంద, ఇరవై నాలుగు వంద, ఇరవై నాలుగు వంద, ఇరవై నాలుగున్నర, ఇరవై నాలుగున్నర, ఇరవై నాలుగు ఆరు, ఇరవై నాలుగు ఆరు, ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వంద, ఇరవై ఐదు వంద, ఇరవై ఐదు వంద, ఇరవై ఐదు రెండు, ఇరవై ఐదు మూడు, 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 ఇరవై ఐదు నాలుగు, ఇరవై ఐదు ఐదు, ఇరవై ఐదు ఐదు, ఇరవై ఐదు ఐదు, ఇరవై ఐదు ఐదు రెండు ముక్కలు, ఇరవై ఐదు ఐదు రెండు ముక్కలు. రేట్ మూడో సార్ ఆర్ఆర్.